నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. Two thousand fifteen October manufacturing, November registration, Mahindra X U V five double zero W six. Nizamabad జిల్లా నుంచి ఒక రైతు డబ్బులు కొట్టిండు. బండి కరోల్బాగ్ తీసుకొచ్చి ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయిస్తున్నా. సిల్వర్ కలర్ సీట్ కవర్లు. ఆయన అన్న నాకు పెద్దగా నాలెడ్జ్ లేదు, నీకు నచ్చిన వేయించమన్నాడు. అందుకే నాకు ఇది బాగా నచ్చింది, అఫీషియల్గా ఉంటుందని ఇది వేయించుతున్నా. కైసా హై సలీం కామ్?
एक नंबर।
ఓకే, गुटखा खा रहा है, हमें भी एक देना यार. ఇది అదే గుట్కాలు తినాలే ఉంచాలి, అదే పని. ఫ్లోర్ మ్యాటింగ్, సీట్ కవర్లు, డోర్ వైజర్స్ పెట్టించిన. లోపల సిస్టమ్ ఇది కంపెనీ నుంచి వచ్చిన సిస్టమ్ సార్, ఇది కస్టమర్కి ఇచ్చేస్తాం మనం. దీనిలో లోపల ఆండ్రాయిడ్ పెట్టిస్తున్నా. బండి మొత్తం కంప్లీట్గా బానట్లా పట్టుకో బాను, కంప్లీట్గా ఓపెన్ చేసి వర్క్ చేపిస్తున్నా ఢిల్లీలో. సిల్వర్ కలర్ బండి, రెండు వేల పదిహేను పదకొండో నెల రిజిస్ట్రేషన్ సార్. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు, ఎక్కడ రస్టింగ్ కూడా రాలేదు బండి. ప్రొజెక్టర్ ల్యాంప్స్, ये లైట్ नहीं डाला ना यार अभी. X U V five double zero W six bonnets company నుంచి వచ్చిన బానట్, అవసరం లేదు ఉండే, కంపెనీ నుంచి వచ్చిన బానటే ఉంది సార్. హెడ్ లైట్లు కూడా షోరూమ్ నుంచి వచ్చిన హెడ్ లైట్లే ఉన్నాయి, చూసుకోరు. దీని మీద డేట్ కూడా ఉంటుంది మీకు. రెండు వేల పదిహేను పదో నెల ఇరవై తారీఖు నాడు ఫిట్ అయింది. ఇటు రెండు వేల పదిహేను పదో నెల ఇరవై ఒకటో తారీఖు నాడు ఫిట్ అయింది. హెడ్ లైట్లు కూడా మారలేవు, కంప్లీట్ ఒరిజినల్ బండి. రెండు వేల పదిహేను Mahindra X U V five double ఉండండి, జరుగు బాను జరుగు, ఫైవ్ డబల్ జీరో డబ్ల్యూ six. ఇది కస్టమర్కు ఢిల్లీలో ఇంక్లూడింగ్ ఎన్ఓసి ఎన్ఓసి తోటి ఐదు లక్షల యాభై ఐదు వేలకి ఇప్పించిన. ఇప్పుడు ఈ బండి ఇక్కడికి వెళ్ళి రేపు మార్నింగ్ బయలుదేరుతుంది సార్. ఈ పని అంతా అయ్యేసరికి రాత్రి పది పదకొండు అవుతుంది. రేపు పొద్దున బండి తీసుకొని మా అబ్బాయి వెళ్ళిపోతాడు. ఎవరన్నా మనోళ్ళు గిట్ట పోయేటోళ్ళు ఉంటే చెప్పుర్రి సార్. రేపు ఈ బండికి చిన్న చిన్నగా A C top up plus A C filter, air filter అవన్నీ చేంజ్ చేసి పంపిస్తా. సోల్డ్ అవుట్ అయిపోయింది. నిజామాబాద్ జిల్లా నుంచి ఒక కస్టమర్ మనల్ని నమ్మి డబ్బులు మొత్తం ఆన్లైన్ చేసిండండి. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. అందుకే ఇక్కడ కరోల్ బాగ్ వచ్చి దీన్ని వీడియో పెడుతున్నా. Mahindra X U V five double zero W ten ఒకటి, సారీ డబ్ల్యూ సిక్స్ ఇది ఒకటి సేమ్ డబ్ల్యూ టెన్ ఉంది సార్, కాకపోతే గ్రే కలరు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. ఆరు లక్షల డెబ్బై ఐదు వేలకు ఇప్పిస్తా. సన్ రూఫ్ వస్తుంది దానికి. రెండు వేల పదిహేను పదో నెల బండి, డబ్ల్యూ టెన్ అది ఆరు లక్షల డెబ్బై ఐదు వేలకు ఢిల్లీలో అమ్ముతారు. అది ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. బండి ఎనభై చిల్లర తిరిగింది, ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు.
ఈ బండికి అయితే ఏం ప్రాబ్లం లేదు సార్, బండి మంచిగా ఉంది. కస్టమరు ఫస్ట్ ఒక పదివేలు కొట్టి వేరే ఒక బండి కోసం కొట్టిండు. తర్వాత అన్న మరి తీసుకో తక్కువ రేట్లు ఉందంటే ఈ బండి తీసుకున్నాడు. అమౌంట్ రేపు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తాడు ఆయన. అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయగానే బండి ఇక్కడికి వెళ్ళి బయలుదేరుతుంది. ఒక్క గ్లాస్ మారలేదు సార్, ఒక్క పీస్ మారలేదు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. Silver colour W six. కస్టమర్కు ఢిల్లీలో ఐదు లక్షల యాభై ఐదు వేలకు విత్ ఎన్ఓసి ఇప్పించిన. ఈ బండి ఈరోజు రేపు నైట్ రేపు మధ్యాహ్నం బయలుదేరుతుంది. ఒకవేళ మీకు కూడా ఎవరికైనా బండ్లు కావాలంటే నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.